Welcome to Navadurga astro. అందరికీ నమస్కారం. శివుడి అంశతో పుట్టిన నాలుగు రాసుల వారు వీరే. ఇందులో మీ రాశి ఉంటే మీ అంత గొప్ప అదృష్టవంతులు ఎవ్వరూ లేరు. శివుడు తన భక్తుల్లో ఎవ్వరినీ నిరుత్సాహపరచినప్పటికీ జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం గనుక మనం చూసుకున్నట్లయితే ఈ నాలుగు రాసులు ఆయనకు చాలా ఇష్టమైనవి. ఈ రాసుల వారు ఎప్పుడూ కూడా శివుని ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారు. మరి శివుడి అంశతో పుట్టిన నాలుగు రాసుల వారు ఎవరు? ఏ నాలుగు రాశి చక్రాల వారికి ఆ పరమేశ్వరుడి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి అనే విషయాలను గనక మీలో తెలుసుకోవాలని ఎవరైనా అనుకుంటే మరి ఈ వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మరి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని నోటిఫికేషన్ పొందేందుకు పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శివుని అంశతో పుట్టిన ఈ నాలుగు రాసుల వారికి ఎప్పుడూ లక్ష్మి కటాక్షం అనేది ఉంటుంది. దీనివల్ల వీరికి జీవితాంతం డబ్బులకు లోటు అనేది అస్సలు ఉండదు. ఈ నాలుగు రాసుల వారంటే శివునికి చాలా ఇష్టమట. విలక్షణ దైవంగా పిలువబడే పరమశివుడు ఆయన భక్త సులభుడు. కోరిందే తడవుగా వరాలను ప్రసాదించే దైవం. ఎవరైనా గనక ఆయన వద్దకు వెళ్ళి తమకు ఈ వరం కావాలి స్వామి ప్రసాదించండి అంటే చాలు, అందుకు ఆయన కరిగిపోయి వారికి వెంటనే వరాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ఆ భోళా శంకరుడు అని పిలుస్తూ ఉంటారు పరమేశ్వరుని. ఆడంబరాలకు కూడా ఆమడ దూరంలో ఉంటాడు. ఓ చెంబుడు జలంతో అభిషేకం చేస్తే చాలు, దాంతోపాటు మారెడు పత్రాలతో పూజ చేస్తే పరవశించిపోతాడు పరమేశ్వరుడు. నిరాడంబరుడైన పరమశివుని తత్వం మాత్రం మహా అద్భుతం. బ్రహ్మదేవుని లలాటం నుంచి జన్మించిన శివుడు లయకారుడు. ఇకపోతే పరమశివుడు భోళా శంకరుడు అని అంటారు కాబట్టి శరణంటూ వచ్చిన వారిని అనుగ్రహిస్తాడు. అభయమిచ్చి కష్టాలను నెరవేర్చే మహాదేవుడు శంకరుడు. om namah shivaya అను పంచాక్షరి మంత్రాన్ని జపించి మనస్ఫూర్తిగా ఆ పరమశివుని ధ్యానిస్తే ఆయన యొక్క అనుగ్రహం ఎళ్ల వేళలా ఆ ఒక్క భక్తుడు ఎవరైతే అలా కోరుకుంటారో వారికి ఖచ్చితంగా అండగా ఉంటాడు ఆ పరమేశ్వరుడు. శివ పూజకు పెద్దగా ఆర్భాటాలు ఏమీ అవసరం లేదు. అయితే బిల్వపత్రం, మారేడు దళం సమర్పిస్తే చాలు, శివుడు ప్రసన్నమవుతాడు. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే మొత్తం పన్నెండు రాసుల్లో కొన్ని రాసులపై పరమశివుడి యొక్క ప్రత్యేక అనుగ్రహం తప్పకుండా ఉంటుంది అని ఆ పండితుల వారు చెబుతూ ఉన్నారు. మరి భోళా శంకరుడి ఆశీస్సులతో వారికి అన్ని శుభాలే కలుగుతాయని చెబుతూ ఉన్నారు. కష్టాల నుంచి కూడా రిలీఫ్ అనేది లభిస్తుందట. వేద జ్యోతిష్యం ప్రకారం చూసుకున్నట్లయితే గ్రహాలు, నక్షత్రాల ప్రభావం రాశులపై ప్రత్యక్షంగా ఉంటుంది. గ్రహాల నక్షత్రాల గమనం వల్ల మనుషుల జీవితాల్లో మార్పులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఈ ఆధునిక కాలంలోనూ చాలా మంది ధర్మం, కర్మ సిద్ధాంతాలను విశ్వసిస్తూ అంటే నమ్ముతూ జ్యోతిష్యాన్ని ఫాలో అవుతూ ఉంటారు. అయితే రాశులపై ఆయా గ్రహాల ఎఫెక్ట్ ఫలితంగా భగవానుడి అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం సోమవారం నాడు ఆ పరమశివుడికి ప్ర ఇష్టమైన రోజు అని చెబుతూ ఉంటారు. ఆ రోజు శివుడిని ఆరాధించిన వారికి మంచి జరుగుతుందని విశ్వసిస్తారు, అంటే నమ్ముతుంటారన్నమాట. కష్టాల నుంచి కూడా రిలీఫ్ అనేది ఖచ్చితంగా పొందుతారు. ఇదిలా ఉంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారిపై పరమశివుడి అంటే ఆ యొక్క భోళాశంకరుడి అనుగ్రహం ఉంటుంది. శివుడి యొక్క ప్రత్యేక ఆశీస్సులతో వారి జీవితాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఖచ్చితంగా వారు వర్ధిల్లుతూ ఉంటారు. అయితే శివుడు తన భక్తుల్లో ఎవరిని నిరుత్సాహపరిచినప్పటికీ జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం నాలుగు రాశులు ఆయనకు ప్రీతికరం. ఈ రాశుల వారు శివుని యొక్క ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతూనే ఉంటారు. మరి జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆ నాలుగు రాశుల వారు ఎవరు, ఇందుకు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియోని చూసేద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారి యొక్క అధిపతి కుజుడు లేదా అంగారకుడు. అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందిన వారవుతారు. మేషరాశికి అంగారకుడు అధిపతి అయినందున శివుడు ఆ రాశి గల వ్యక్తులకు ప్రత్యేక దీవెనలు ఇస్తాడు. అంగారక గ్రహాన్ని శివునిలో భాగంగా పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారం అంధకాసురుడు అనే రాక్షసుడితో పోరాడుతున్నప్పుడు శివుని చెమట చుక్క నేలను తాకింది. అప్పుడే అంగారకుడు ఉద్భవించాడు. ఆ టైంలో శివుడు కోపంగా ఉన్నాడు కాబట్టి ఈజీగా కోపం తెచ్చుకుంటాడు. ఇకపోతే ఈ రాశికి చెందిన వారు ఎక్కువగా భగవన్ నామస్మరణ చేస్తూ ఉంటారు. వీరు ఇతరులకు చెడు అస్సలు చేయరు. ఏదైనా చెడు చేస్తే భగవంతుడు శిక్షిస్తాడని నమ్ముతూ ఉంటారు మేషరాశి వారు. అందుకే ఈ రాశి వారిపై శివుడు దయ ఎక్కువగా ఉంటుంది. అలాగే మేషరాశి వారు మహాశివరాత్రి లేదా మాస శివరాత్రిలో అన్ని ఆచారాల ప్రకారం పాటిస్తూ శివుడిని పూజించాల్సి ఉంటుంది. శివునికి గంగాజలం, ఆవు పాలను నైవేద్యంగా సమర్పించడం వారి వృత్తికి చాలా యూజ్ అవుతుంది. ఈ రాశి వారు సోమవారం నాడు పేదవారికి అన్నం పెట్టడం చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి కన్యారాశి. రాశి చక్రంలో ఆరో స్థానంలో ఉంటుంది ఈ కన్యారాశి. ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త చిత్త నక్షత్రాలు వచ్చేటప్పటికి ఒకటి రెండు పాదాల్లో జన్మించిన జాతకులు ఈ కన్యరాశికి చెందినవారవుతారని జ్యోతిష నిపుణులు అంటున్నారు. ఈ రాశికి అధిపతి బుధుడు. కన్యా రాశి వారి మనస్సు చాలా స్వచ్ఛమైనది. మనసులో ఏది కూడా దాచుకోకుండా ఇట్టే బయట పెట్టేస్తారు ఈ కన్యా రాశి వారు. అదేవిధంగా క్రమశిక్షణతో మెదులుతారు. పేదవారికి హెల్ప్ ని ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. అందుకే ఈ రాశివారంటే శివుడికి చాలా ఇష్టం. ఈ రాశివారు సోమవారం రోజు శివుడికి పాలాభిషేకంతో పాటు ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేస్తే చాలా మేలు జరుగుతుందని పండితుల వారు చెబుతున్నారు. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి కర్కాటక రాశి. కర్కాటక రాశి జ్యోతిష్య చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు జన్మించిన వారు కర్కాటక రాశికి చెందినవారు అవుతారు. ఈ రాశి వారు చెందిన వారు ఎవరైతే ఉంటారో ఎక్కువగా కూడా సంస్కృతి సాంప్రదాయాలను ఫాలో అవుతూ ఉంటారు, అంటే పాటిస్తూ ఉంటారు. వీరికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అందున శివుడి యొక్క దయ అనేది ఈ కర్కాటక రాశిపై ఉంటుంది కాబట్టి వీరెప్పుడు కూడా చాలా నిర్మలంగా కూల్గా ఉంటారు. వీరు సోమవారం రోజున ఆవుకు ఏదైనా ఆహారం పెట్టడం చాలా మేలు జరుగుతుంది. వీరు చేసే పనుల్లో చక్కగా విజయాన్ని సాధిస్తారు. నెక్స్ట్ వచ్చేసి కుంభరాశి. ఈ రాశికి శనిదేవుడు అధిపతి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందినవారు అవుతారు. ఇకపోతే కుంభరాశి మీరు కూడా ఎవరైతే ఉంటారో కుంభరాశి వారు, వారు కూడా శివుడు శనిదేవుడి నుండి ప్రత్యేక ఆశీర్వాదాలను ఎల్లప్పుడూ పొందుతారు. వీరు శివుడిపై భక్తి, శ్రద్ధ, భయం అనేది కలిగి ఉంటారు. అందుకే చాలా క్రమశిక్షణగా, ఒబిడియంట్గా, నమ్మకంగా ఉంటారు. ఎవరు కష్టాల్లో ఉన్నా అస్సలు చూడలేరు ఈ యొక్క కుంభరాశి వారు. అమాయకంగా ఉంటారు. ఎవరినైనా తొందరగా ఇట్టే చాలా ఈజీగా నమ్మేస్తుంటారు, మోసపోతుంటారు. కానీ వీరికి శివుడు చాలా ఇష్టం కాబట్టి వీరికి ఎప్పుడు కూడా శివుడు చాలా అండగా ఉంటాడు. శివుడికి వీరంటే చాలా ప్రీతి. అలాగే సోమవారం రోజున ఈ కుంభరాశి వారు ఏం చేయాలి అంటే శివనామస్మరణతో పాటుగా పేదవారికి సహాయం చేయాలని జ్యోతిష నిపుణులు మీకు సలహా ఇస్తున్నారు. ఇకపోతే ఉపవాసం కూడా చేస్తే ఇంకా మంచి జరుగుతుందట. మీరు ఏదైనా కోరిక గనుక కోరుకుని అప్పుడు ఉపవాసం చేసి స్వామివారికి అంటే శివుడికి మీరు పూజ చేస్తే మీ కోరికలన్నీ కూడా చాలా చక్కగా చాలా త్వరగానే నెరవేరుతాయి. మీరు వృత్తిపరంగా సక్సెస్ని కూడా సాధిస్తారు. శివుని దయ మీపై ఉండటం వల్ల సంపదతో పాటు ఆదాయం కూడా పెరుగుతుందని పండితులు అంటున్నారు. మరి ఇప్పటి వరకు మీరు శివుడి అంశతో పుట్టిన నాలుగు రాశుల వారు ఎవరు అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.